సిగాచీ బాధిత కుటుంబాలకు ఇప్పటికీ పరిహారం అందలేదని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. సిగాచీ ప్రమాద బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలంటూ హరీష్ రావు సంగారెడ్డి అదనపు కలెక్టర్ను కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సిగాచీ ప్రమాదంలో మృతుల కుటుంబాలకు కోటి పరిహారం ఇప్పిస్తామని సీఎం చెప్పారని గుర్తు చేశారు. పరిహారం అందలేదని బాధిత కుటుంబ సభ్యులు ఆందోళనలో ఉన్నారని అన్నారు. పరిహారం కోసం అధికారులను కలిస్తే నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని మండిపడ్డారు. కొన్ని కుటుంబాలకు 1,00,000 పరిహారమే అందిందని, మృతులు, క్షతగాత్రుల వివరాలు ఇంకా అధికారికంగా ప్రకటించలేదన్నారు. ఎంతమందికి పరిహారం ఇచ్చారో అధికారికంగా చెప్పాలని హరీష్ రావు డిమాండ్ చేశారు.
అసలు మరణించిన వాళ్ళెందరూ, క్షతగాత్రులు ఎందరు అనే సమాచారం అధికారికంగా ఈ రోజు వరకు ప్రకటించలే. కరెక్ట్ లెక్క ఎందరు చనిపోయినరు, ఎందరు తీవ్రంగా గాయపడ్డారు, ఎందరు తక్కువగా గాయపడ్డారు, ఆ వివరాలే ఈ రోజు వరకు అఫీషియల్ గా చెప్పట్లేదు. తర్వాత మృతుల్లో ఎంతమందికి డబ్బులు ఇచ్చారు, గాయపడ్డ వాళ్ళకి ఎంతమందికి డబ్బులు ఇచ్చారు, ఎవరెవరికి ఎంత ఇచ్చారో చెప్పిందా ఈ రోజు వరకు? అఫీషియల్ గా ఎందుకు గవర్నమెంట్ చెప్పడం లేదు? ఎందుకు దాచిపెట్టే ప్రయత్నం చేస్తున్నారు? చనిపోయిన వాళ్ళ పేర్లేంది, ఎవరెవరికి ఎంత డబ్బు ఇచ్చారో అఫీషియల్ గా చెప్పండి. అందువల్ల ఇప్పటి వరకు ఎవరెవరికి ఎంత నష్టపరిహారం ఇచ్చారనే వివరాలను వెల్లడించడంలో గోప్యంగా ఎందుకు పెడతా ఉన్నారు?